అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. అది కూడా విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో వారధి రోడ్లో అయితే ఈ హౌస్ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది మొత్తంగా డెబ్బై రెండు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో రాణిగారి తోట ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ హౌస్ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది, లోతు ముప్పై ఆరు అయితే వస్తుంది. మొత్తంగా డెబ్బై రెండు గజాలలో జీ ప్లస్ వన్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కింద సింగిల్ బెడ్రూమ్లో, పైన సింగిల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో ఇక్కడ థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇది ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ నుండి ఈ సందులో మూడో ఇల్లు అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది ల్యాండ్ వాల్యుయేషన్ ముప్పై ఐదు లక్షల పైనే ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి సుమారుగా నలభై ఐదు లక్షల నుండి యాభై లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లో కాస్ట్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ సింబానిక్ పొజిషన్లో ఉంది. ఈ ప్రాపర్టీ కనుక మీరు తీసుకుంటే కనుక ఫిజికల్ పొజిషన్ రావడానికి వన్ మంత్ టైం అయితే పడుతుందన్నమాట అండి. ఈ ప్రాపర్టీకి ప్రజెంట్ బ్యాంక్ లోన్ అయితే రాదనమాట. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే తీసుకోవచ్చండి. సో ఎవరైతే లో కాస్ట్లో ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.